గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, బుల్లామ్మ గారి నాయకత్వం, బుల్లామ్మ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
అదిగో అదిగో కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. bjp సైన్యంలా మన అరకుకు రక్షణలా,
bjp సైన్యంలా మన అరకుకు రక్షణలా,
అణువు అణువు పోరాడే శివంగిరా. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, bjp జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క, గెలుపు పక్కా. అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
అడవి బిడ్డలకు ధైర్యంగా మన నరేంద్ర మోడీ ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
గిరిజన మహిళకు గర్వంగా రాష్ట్రపతి పదవినిచ్చాడు, భారత మాత మురిసేలా రఘురామ రాజ్యమే తెచ్చాడు. గీతక్కకు ఓ గురువు.
కమలం గుర్తమ్మ, మోదీ గారు గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కి వేయండమ్మా. మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి, అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే. సొంత ఇంటి కల, ఇల్లు, ఉద్యోగాలు పిల్లలకి, వైద్యం, తర్వాత మహిళలకి ఉద్యోగాలు, మహిళలకి సాధికారత. రెండు లక్షల నుంచి ఇరవై లక్షల డ్వాక్రా రుణాలు పెంచారమ్మా. సొంత ఇంటి కల ఇస్తారు, మంచినీళ్ళు ఇస్తారు, మోడీ గారికి కమలం గుర్తు, నేను పోటీ చేస్తున్నాను మోదీ గారి తరఫున. సో కమలం గుర్తు ఎంపీకి, అలాగే జయకృష్ణ గారు గ్లాసు గుర్తుతోటి పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మన పిల్లల భవిష్యత్తు కోసం సినిమాలు చేసుకోకుండా వచ్చి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మనకు మంచి జరగాలని చూస్తున్నారు.
బ్యాలెట్ నెంబర్ ఐదు.
సో వారికి ఇక్కడ గ్లాస్ గుర్తు పైన, ఇది కమలం గుర్తు పైన వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా.
శ్రీకృష్ణ బాబు తెలుసు కదమ్మా. అమ్మా శ్రీకృష్ణ బాబుకి గ్లాస్ మీద ఓటు, గ్లాస్ మీద ఓటేయాల, పువ్వు మీద ఓటేయాలి.
గ్లాస్ మీద ఒకటి, పువ్వు మీద మూడో నెంబర్ అమ్మా. ఇది ఇది మూడో నెంబర్, అది ఐదో నెంబర్.
అది సరేనా?
మేడం, గ్యాస్ సిలిండర్ మూడు గ్యాస్ సిలిండర్ ఉచితం.
ఓకే. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు మహిళలకి. ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఏమి రూపాయి కట్టక్కర్లేదు.
ప్రయాణం.
ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి కదా.
అమ్మా రండి
అండ్ మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా పదిహేను, ఎంతమంది ఉంటే అంతమంది,
ఎంతమంది ఉంటే అంత.
అమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మీకు ఖర్చుల కోసం ఇస్తున్నారు.
మాయమ్మ
నాలుగు వేలు పెన్షన్.
నాలుగు వేలు పెంచి అన్ని చేశారు. అదే వికలాంగులకైతే ఆరు వేలు చేశారు.
అమ్మ శ్రీకృష్ణ బాబు గాజు గ్లాస్ గుర్తు మీద మన ఓటు, పువ్వు మీద మన ఓటు, పువ్వు గ్లాస్ గుర్తు శ్రీకృష్ణ బాబు.
అందరికీ చెప్పండి అమ్మా, మంచి జరుగుతుంది. అక్కడ కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటదమ్మా, మన జీవితాలు బాగుంటాయి.
రెండు ఓట్లు మనం, ఆ రెండు ఓట్లు కూడా పువ్వు కోసం గ్లాస్ మీద వేయాలి, సరేనా?
మోసం చేస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం, నమ్మొద్దమ్మా.
ఇప్పుడు
ఇలా ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి ఇరవై లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్ లో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారు ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ. డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు.
చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. BJP సైన్యంలా మన అరకుకు రక్షణలా,
BJP సైన్యంలా మన అరకుకు రక్షణలా,
అణువు అణువు పోరాడే శివంగిరా.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
అమ్మఒడి అన్ని వంకలు పెట్టి మీకు బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటాడు. ఆయన సొంత అకౌంట్
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక పిల్లలకి
ఇప్పుడు ముగ్గురికి ఇస్తారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు.
ముగ్గురు కలిశారు కదా, అందుకే ముగ్గురికి ముగ్గురికి ఇస్తాం.
మూడు పార్టీలు కలిసినాయి కదమ్మా, మూడు నెంబరు మూడు మంది.
మూడు ఐదు ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా. ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నమ్మొద్దు, మోసం చేస్తున్నాడు.
గీతమ్మ నాయకత్వం, గీతమ్మ నాయకత్వం, మన ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నమస్కారం అమ్మా, నేను మళ్ళీ వస్తాను, మీకు ఎలక్షన్ అయ్యాక వస్తాను.